కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ విప్లవ స్ఫూర్తిని కొనసాగిద్దాం. అమరుడు కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అమరత్వం చిరస్థాయికి పోరాడిన వ్యక్తి. అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు పుట్టి నాగన్న, రాష్ట్ర నాయకులు పార్వతీ రాజేశ్వర్ మాట్లాడుతూ ప్రథమ వర్ధంతి సభ రెంజల్ మండలం బోర్గం గ్రామంలో నిర్వహించారు. కార్యక్రమంలో ముందుగా కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. పార్టీ ఆదేశాల ప్రకారంగా ఎక్కడికి వెళ్లి పనిచేయాలనుకున్న పిలుపుని అందుకుని పనిచేస్తున్న క్రమశిక్షణ కలిగిన ఆదర్శమూర్తి రాయల చంద్రశేఖర్. 40 ఏండ్లుగా రహస్య జీవితం గడిపి గిరిజనుల, ఆదివాసుల వారితో కలిసి మెలిసి గొప్ప విప్లవ ఉద్యమకారుడు వచ్చి తన చివరి శ్వాస వరకు అఖిల భారత ఐక్య రైతు సంఘం మార్గంలో పోరాటాలు నిర్వహించి కమ్యూనిస్టు యోధుడు, విప్లవ నాయకుడు చంద్రశేఖర్ను స్మరించుకోవడం అంటే బలమైన విప్లవ ఉద్యమాలను నిర్మించడమే అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత ప్రగతిశీల కార్మిక సంఘం రెంజల్ మండల కార్యదర్శి షేక్ నజీర్తో పాటు మండల నాయకులు సిద్ధపోషెట్టి, లవవల తరుణ్, మంగల్ దేవరావు, దూపల్లి సాయిలు, షేక్ మౌలానా, బత్తిరి గంగాధర్, నాగోల సాయిలు, రాజు, గంగాధర్, సాకలి సాయిలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో, రెంజల్ మండలం బోరే గ్రామంలో రాయల్ చంద్రశేఖర్ అన్న వర్ధంతిని జరుపుతున్నాము. తన 40 సంవత్సరాల నుంచి పార్టీగా పనిచేసిండు. అప్పుడు రైతు సంఘము భూ పోరాటాలు, భూములు, పేదోడికి భూమి కావాలా, లేనోడికి ఇల్లు కావాలా, లేనోడికి రేషన్ కార్డులు కావాలన్న ప్రతి దాని ఉద్యమం చేసి తన 16 తారీఖు జూలై 2024 చనిపోయిండు. ఇది మొదటి వర్ధంతి. రెంజల్ మండల రైతు కూలీ సంఘం, ఐక్య రైతు కూలీ సంఘం అందరం కలిసి తనకు నివాళులు అర్పించి తన ఆశయాల్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం మేము కోరుతున్నాం.
రాయల చంద్రశేఖర్ అన్న, కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న ఆశయాలను కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.